విజయనగరంలో పట్టాలు తప్పిన రైలు. సో మనం చూసుకుంటే విజయనగరంలో రైలు ప్రమాదం చోటు చేసుకుందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విజయనగరంలో రైల్వే స్టేషన్ సిగ్నల్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. మూడు బోగీలు ట్రాక్ పక్కకైతే ఒరిగిపోయాయి. దీంతో ఈ మార్గంలో రాకపోకలకు అంతరాయం కలిగింది. రైల్వే సిబ్బంది సహాయ చర్యలు అయితే కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. మరోవైపు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో పలు ప్యాసింజర్ రైళ్లను రద్దు చేసినట్లు రైల్వే అధికారులు అయితే తెలిపారు. విజయనగరం విశాఖపట్నం, విశాఖపట్నం పలాస, పలాస విశాఖపట్నం, విశాఖపట్నం విశాఖపట్నం కోరాపుట్, బ్రహ్మపూర్ విశాఖపట్నం ఎక్స్ప్రెస్లు, విశాఖపట్నం దుర్గ్ ఎక్స్ప్రెస్లు, ముప్పైన కోరాపుట్ విశాఖపట్నం రైళ్లను కూడా రద్దు అయితే చేస్తున్నట్లయితే ప్రకటించడం అయితే జరిగింది. సో సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. ఈ విధంగా రైలు ప్రమాదం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. మొత్తం బోగిలైనా కూడా సైడ్ అయిపోయి పడిపోవడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు latest అప్డేట్స్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను ప్రతి.